హాయ్ ఫ్రెండ్స్, ఇది నోటికి ఏం నచ్చనప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది, సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇది చేసుకోవడం చాలా సింపుల్గా అయిపోతుంది. ట్రై చేయండి ఒకసారి. దీన్ని చేసుకునే ప్రాసెస్ చూపిస్తా. గిన్నె తీసుకొని అందులో కొంచెం నూనె పోసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకున్నాను. అవి ఆయిల్లో మొత్తం కలిసేలా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేస్తున్నా. సాల్ట్ ఎందుకు వేస్తున్నా అంటే కొంచెం తొందరగా ఆనియన్ అనేది మగ్గుతుంది కాబట్టి కొంచెం సాల్ట్ వేసాను. కొంచెమే వేసుకోండి, రుచికి సరిపడా కాదు అది, కొంచెమే. తర్వాత మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఆనియన్ మగ్గిన తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. ఇది వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత పసుపు, ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. కారం కారం మీరు చూసుకొని వేసుకోండి, ఎంత తింటారో అంతే వేసుకోండి. తర్వాత గరం మసాలా, గరం మసాలా అనేది కంపల్సరీ వేసుకోవాలి, ఎందుకంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. అలా అవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలిపి మొత్తం గిన్నె మొత్తం ఇట్లా అనుకోవాలి. తర్వాత ఒక ఎగ్స్ కొట్టి పోసుకోవాలి. నేను ఒక నాలుగు ఎగ్స్ పోసాను. నాలుగు ఎగ్స్ పోసాను. తర్వాత వాటిలోనే ఉంచాలి, మూత పెట్టేసుకోవాలి. వాటిని మొత్తం కలపకూడదు. కొంచెం మగ్గిన తర్వాత తీసి వాటిని అలా సైడ్లకి అనుకుంటూ తిప్పేసుకోవాలి. అలా కలిపితే మొత్తం అందులోనే ఇచ్చిపోతుంది కాబట్టి కలపకూడదు. అట్లా నీట్గా అనుకుంటూ సైడ్లకి తిప్పేసుకోవాలి. అటు సైడ్ కూడా మగ్గుతుంది. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని తీసుకుంటే మొత్తం కర్రీ మొత్తం అయిపోయింది. అలా మగ్గుతుంది. చూడండి, చాలా నీట్గా అయిపోయింది అది. ఇది చూడడానికి కూడా బాగుంది. తర్వాత దీన్ని ఒక ప్లేట్ తీసుకొని అన్నం వేసుకొని అందులో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని వట్టిగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. Thank you, bye.